హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము. మా పెరడు ఉందని చెప్పా కదా, చెట్లు వేస్తున్నామండి. 2 రోజ్ ఫ్లవర్ చెట్లను, ఒక నిమ్మ చెట్టు తెచ్చా, వేసాను నాటా ప్రస్తుతానికైతే. ఇదిగోండి, వీటికి అప్పుడే కాయలు కూడా కాసాయి. చూసారా? ఇవి చిన్న దోసకాయలు అంటారు కదా, బుడంకాయలు. మా సైడ్ బుడంకాయలు అంటారు. మంచిగా పప్పులో వేసుకున్నా, మటన్ కర్రీలో వేసుకున్నా సూపర్ ఉంటుంది. మీ సైడ్ ఏమంటారో కామెంట్ పెట్టండి. చూడండి, చాలా బాగుంటాయి తినడానికైనా. ఇదేమో పరికి పండ్లు అంటారు కదా, చిన్న రేగ్గాయలు ఉంటాయి పరికి పండ్లు. మా సైడ్ పరికి పండ్లు అంటాం వీటిని. ఇప్పుడిప్పుడే కాయలు కాస్తున్నాయి, బాగుంటాయి. చాలా స్వీట్గా ఉంటాయి, చాలా బాగుంటాయి తినడానికి. చిన్నగా ఉన్నప్పుడు మేము వీటి కోసం బాగా చెట్ల అమ్మటి వాటి అమ్మటి తిరిగి మరీ కోసుకొని వచ్చేది. చాలా బాగుంటాయి. చింతకాయలు చూడండి ఎలా కాసాయి. ఇవాళ చింతకాయ పచ్చడి చేస్తున్నా, పచ్చి చింతకాయ పచ్చడి. బా సూపర్ ఉంది చూడండి, చాలా గుత్తులు గుత్తులు కాసాయి. ఎంత ఇట్లా ఇలా ఉంటుందండి పెరడు మొత్తం చింత చెట్లు చాలా బాగున్నాయి. కరివేపాకు చెట్టు, కరివేపాకు పెద్ద చెట్లు, 3 చెట్లు దాకా ఉన్నాయండి. ఇది ములక్కాయ చెట్టు. మస్తు స్మెల్ వస్తుంది. జామ చెట్టు మొన్న మీకు చూపించినప్పుడు దీనికి జామకాయలు లేవు కదా, ఇప్పుడు కాసాయి, 2 జామకాయలు కాసాయి. ఇదిగోండి 2 కాసాయి. సొరపాది కూడా పెట్టాం కానీ ఎండిపోతుంది మొత్తం. వంగనారు, వంగ చెట్లు వేసాం, మిరప చెట్లు, వంగ చెట్లు.
ఈ మిరప చెట్లు ఇంకా చాలా వేసాం, చచ్చిపోయినాయి చాలా. కొత్తిమీర ఇవన్నీ వేసాం కానీ చనిపోయాయి మొత్తం. మళ్ళీ చెట్టు కిందకి అయిపోయింది. జామ చెట్టు జామకాయలు అయిపోయినాయి. అక్కడ ఒకటి అక్కడ ఒకటి ఉన్నాయి. కాయలు చీమలు పెట్టేసి అయిపోయిందండి. మొక్కలు వేయడం మొత్తానికి పూర్తి అయిపోయింది. చూసారుగా మా తోట ఇదేనండి. ఇక మొన్న బీరపాదు గినక చూపించా కదా, బీర చెట్టు చూపించా కదండి. అదిగోండి మా వారు బీరకాయలు కోస్తున్నారు. కాయలు ఇప్పటికి 2 సార్లు వండుకున్నాము, ఇది మూడోసారి కాయలు కోయడం. చాలా 1 కేజీ దాకా వెళ్ళినాయి కాయలు చూడటానికి. ఇవాళ అదే కర్రీ వండుతున్నాను. మా ఆయనకి చేయనొస్తుందని మా అబ్బాయి కోసిండు కాయలు. సొంత కాయలు కదండి, అవి కోసేటప్పుడు సంతోషం అండి చాలా. చూడండి 1 కేజీ కాయ దాకా వెళ్ళింది. కొన్ని గోరుచిక్కుకాయలు ఉన్నాయి, బెండకాయలు ఉన్నాయి, కోయలేదు. రేపు కోస్తా బెండకాయలు. వండుకునేటప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.